జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. శ‌ని భ‌గ‌వానుడికి తైలాభిషేకం చేస్తూ ఉంటాం. శ‌ని భగవానుడు ఇచ్చే బాధల నుంచి కావచ్చు, ఆయన కర్మకారకుడు కాబట్టి మనం చేసే క‌ర్మ ఫ‌లితాలను ఆయన ప్రసాదిస్తూ ఉంటాడు కాబట్టి, అంటే మనం సత్కర్మలు చేస్తే ఆనందాన్ని సంతోషాన్ని ప్రసాదిస్తాడు. పూర్వజన్మలో కావచ్చు, ఈ జన్మలో కావచ్చు, తెలిసి తెలియక పాపకర్మలు చేస్తే దుఃఖాన్ని బాధల్ని ప్రసాదించే కర్మకారకుడు ఆయన. శ‌ని భగవానుడి దోషాల నుంచి, ఆ శ‌ని భగవానుడు ఇచ్చే పీడలు బాధల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి తైలాభిషేకం చేస్తూ ఉంటాం. శ‌ని భగవానుడికి సంబంధించిన జపాలు చేస్తూ ఉంటాం, దానాలు చేస్తూ ఉంటాం. అయితే తైలాభిషేకం ఎందుకు చేస్తారు, దాని వెనక ఉన్న కథ అంటే, ఎప్పుడైనా సరే మనం శ‌ని భగవానుడికి తైలాభిషేకం చేసేటప్పుడు ఈ కథను మనసులో స్మరించుకొని చేయడం వలన మనం చేసిన పర్పస్, మన ఏ దేనికోసం ఏ కారణం వల్ల అయితే మనం చేస్తున్నామో ఆ కారణము సఫలీకృతం అవ్వడానికి, అంటే దేనికోసం చేస్తాం, మనకున్న దుష్టపీడలు దుష్ట బాధలు తొలగించిన ఆయన కర్మకారకుడు నువ్వు, మాకు తెలిసి తెలియక చేసిన దుష్కర్మల్ని ఇప్పుడు మేము చేసే ఈ పూజతోటి కనికరించి మాకు ఆ దుష్కర్మల బారి నుంచి పడకుండా మమ్మల్ని కాపాడిన ఆయన అన్న ఉద్దేశంతో కదండి మనం శ‌ని భగవానుడికి తైలాభిషేకం చేసేది. దీనికి మనం తెలుసుకోవాలంటే అసలు శ‌ని భగవానుడికి తైలాభిషేకం ఎందుకు చేస్తారు అన్న విషయంలోకి మనం వెళ్తే కనుక, దీనికి మనము పరిశీలించాలంటే హనుమంతుడికి సంబంధించిన వృత్తాంతాన్ని మనం పరిశీలించాలి. హనుమంతుడి దగ్గరికి ఒకరోజు శ‌ని భగవానుడు వెళ్తాడు. శ‌ని భగవానుడు వెళ్ళినప్పుడు నేను నిన్ను పట్టుకోవాలి అని, అంటే నా ధర్మము, నేను ప్రతి ఒక్కడిని పట్టుకుంటూ ఉంటాను, అదే క్రమంలో నిన్ను పట్టుకోవడానికి వచ్చాను అని చెప్పేసేసి ఆయన అన్నప్పుడు ఆయన ఏం చేస్తాడంటే శ‌ని భగవాన్ని ఎక్కడ ఉంటావు అంటే నీ తల మీద కూర్చుంటాను అని చెప్తాడు. తల మీద కూర్చుంటాను అని చెప్పినప్పుడు సరే అని చెప్పి ఆ తల మీద ఆయన ఎక్కినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, హనుమంతుడు మహాబలశాలి కదా, పక్కనున్న కొండను తీసి తల మీద పెట్టుకుంటాడు. తల మీద పెట్టుకుంటే ఈయన అంటే మరి సంజీవిని పర్వతాన్ని అలవోకగా అరచేతితో మోసుకొచ్చిన ఆయనకి ఆ శిరస్సు మీద కొండ భారం ఎందుకు అవుతుందండి? ఆయనకి భారం కాదు కానండి, శ‌ని భగవానుడికి బాగా భారం అయిపోతుంది. ఈయన బలశాలి, ఆ కొండ చాలా బరువుగా ఉంటుంది. ఈయన తల మీద మధ్యలో పడి నలిగిపోయి కాసేపు ఇంకా ఓరిం పట్టి, నన్ను క్షమించి మహానుభావ, నేను ఇంక నీ జోలికి రాను, నన్ను వదిలిపెట్టేసి అని చెప్పి క్షమాపణ వేడుకొని ఆయన్ని క్షమించమని చెప్పేసేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొంతకాలం తర్వాత శ‌ని భగవానుడు హనుమంతుడి దగ్గరికి వచ్చి, నేను నిన్ను పట్టుకోవాలి, నా ధర్మము, నా విధిని నువ్వు నిర్వర్తించుకునే భాగ్యాన్ని నాకు కలుగజేయ అని చెప్పి శరణు వేడుకున్నప్పుడు సరే అని చెప్పి హనుమంతుడు ఏం చేస్తాడంటే పట్టుకుందువు అని రా అని చెప్పేసేసి నా తోకను పట్టుకో అని చెప్పి ఆయన శని భగవానుడు తోకను పట్టుకున్నప్పుడు ఆయన ఆ తోకతో శని భగవానుడిని చుట్టేస్తాడు. అంటే ఆయన అర్ఘ్య ప్రదానం అది ఇచ్చే క్రమంలో ఆయన శరీరాన్ని పెంచి ఆత్మ ప్రదక్షిణం చేసే క్రమంలో అప్పుడు అంటే ప్రదక్షిణం చేసినప్పుడు చుట్టూ తిరిగినప్పుడు తోక కూడా కదులుతూ ఉంటుంది కదా. మరి ఆయన శరీరం మన శరీరంలో లాగా కాదు కదండి. ఆయన ఎంత యోజన దూరం ప్రమాణంలో ఆయన శరీరాన్ని పెంచుకోగలగాలనుకుంటాడో అంత పెంచుకోగలిగే ఆ కృప ఆ హనుమంతుడికి ఉంటుంది. కాబట్టి ఆయన శరీరాన్ని పెద్ద చేసి ఆత్మ ప్రదక్షిణం చేసే క్రమంలో తోక ఊగుతూ కొండలకి, గుట్టలకి, రాళ్ళకి, రప్పలకి అది తగిలి, అంటే ఆ తోక మధ్యలో ఉన్నది ఎవరు? శని భగవానుడు కదా. ఆయన శరీరం మొత్తం రక్త ఛిద్రం అయ్యి గాయాలతో అయినప్పుడు అప్పుడు ఆయన దండం పెడతాడు. నాయన నన్ను క్షమించి, ఇంకా బుద్ధి ఉంటే నేను నీ జన్మలో నీ జోలికి రాను, నన్ను క్షమించి వదిలిపెట్టు నాయన అన్నప్పుడు ఆయన్ని వదిలిపెట్టి, నువ్వు నా జోలికే కాదు, నన్ను ఎవరైతే అమిత భక్తితో ఉపాసిస్తూ ఉంటారో నా భక్తుల జోలికే కూడా నువ్వు వెళ్ళకూడదు అని చెప్పేసేసి శని భగవాను ఆయన వదిలిపెడతాడు. నా భక్తులు ఎవరైనా సరే మంగళవారం కావచ్చు, శనివారం కావచ్చు వచ్చి తైలాభిషేకం చేస్తారు. మరి ఆయన ఎప్పుడైనా సరే శరీరంలో గాయమైనప్పుడు నూనె పూస్తే హీల్ అవుతుంది కదా, ఆ ప్రదేశంలో మొత్తం నయం అయిపోతుంది కదా గాయము. అలా ఈ కథను స్మరించుకొని ఆ శని భగవానుడికి తైలాభిషేకం చేస్తే అంటే ఆయన శరీరాన్ని మనం చల్లబరుస్తున్నట్టు అనమాట. కాయకంగా మనం చేసే అంటే కాయకంగా అంటే శరీరంతో మనం చేసే ఈ కర్మ వలన, ఇది ఏదైనా కర్మే కదండి, సత్కర్మలు చేస్తామా దుష్కర్మలు చేస్తామా. ఒకళ్ళకి అంటే బాధ కలిగినప్పుడు వాళ్ళకి సపర్యలు చేయడం మంచి కర్మ కదా. అలాంటప్పుడు శని భగవానుడికి తైలాభిషేకం చేయడం వల్ల ఆయన అందుకే అంత ప్రీతి పొందుతాడు అనమాట. అంటే ఆయన ఒంటి మీద ఉన్న గాయాలన్నీ కూడా నయం అవుతూ ఉంటాయి కాబట్టి ఆయన గాయాల్ని తగ్గించడానికి మన వంతు ప్రయత్నం మనం చేస్తున్నాం కాబట్టి వీళ్ళ కర్మభారం తగ్గించవచ్చు. అంటే మళ్ళీ కర్మభారం తగ్గించడము, ఏ పని చేస్తే ఇబ్బందులు వస్తాయో అలాంటి పనులు చేయకుండా ఉండడానికి మనకి జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తాడు హనుమంతుల వారు. ఆ శని భగవానుడికి ఇలా తైలాభిషేకం చేయడం వల్ల, అంటే తైలాభిషేకం మనం అందరం చేస్తూ ఉంటాము, దాని వెనక ఉన్న ఆంతర్యము ఆ కథని తెలుసుకొని తైలాభిషేకం చేయడానికి ముందు ఆయన ఒంటికి గాయాలు ఉన్నాయి, ఆ గాయాన్ని మనం తొలగిస్తున్నాము, అలాంటి భాగ్యాన్ని మనకి హనుమంతుడు మరియు శని భగవాన్, మనం ఎవరండి ఆ గాయాన్ని తొలగించడానికి, మానవ మాత్రన. అలాంటి భాగ్యాన్ని మనకు కలిగించింది ఎవరు? హనుమంతుడు.
దానికి మనల్ని అర్హుణ్ణి చేసింది ఎవరు? ఎందుకంటే శని భగవానుడు కర్మకారకుడు. మనకి ఆ కర్మ చేసే అధికారాన్ని కూడా ఇచ్చేది శని భగవానుడు. ఆయన అనుజ్ఞ లేనిదే మనం ఆ కర్మ కూడా చేయలేం. ఆ కర్మని మనకి చేసే అర్హత కలిగించింది శని భగవానుడు. కాబట్టి అత్యంత భక్తి శ్రద్ధలతో మనకి ఈ అవకాశం ఇచ్చిన శని భగవానుడికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆ తైలాభిషేకం ఎప్పుడైతే చేస్తామో శని భగవానుడు ఇచ్చే దోషాల నుంచి మనల్ని మనం పరిరక్షించుకున్న వాళ్ళం అవుతాము. సో ఇలా ఎందుకంటే తైలాభిషేకం వెనక ఉన్న కథ ఆంతర్యం ఇది. శుభం. నమో భగవతే వాసుదేవాయ.
ఆచారాలు, సాంప్రదాయాలు, పూజలు, వ్రతాలు, సమగ్ర భక్తి సమాచారం కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి mana daivam channel.